హలో అండి అందరికీ, ప్లీజ్ అండి ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి మా పెద్ద బాబు పావుబాజీ అడుగుతున్నాడు, నేనైతే చేశాను. ఇంతకుముందు నేను పావుబాజీ, చాట్ మసాలా, పిజ్జా, పానీపూరి ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు చాలా వరకు తగ్గిందనమాట. అయితే మా బాబు ఏంటంటే చేయమన్న వల్ల నేను ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళి, ఎక్స్ట్రా మార్ట్కి వెళ్ళి నాకు కావాల్సినవన్నీ తెచ్చుకొని మొన్న అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. అదే మనం బయటకుంటే కాస్ట్ ఎక్కువ, కొంచెమే పెడతాడు. అదే మనం ఇంట్లో చేసుకుంటే దండిగా చేసుకొని వాళ్ళు ఎంత లేండి కొంచెం తింటారు, మనమే ఎక్కువ తింటాము. దీంట్లో అంటే బటర్ అనేది చాలా మెయిన్ అండి. బటరు ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను, సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది హండ్రెడ్ గ్రామ్స్. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి కొంచెం ఓపికగా యూట్యూబ్లో చూసి ట్రై చేయండి, భలే ఉంటుంది. ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.